హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ మామిడికాయ దమ్ పులిహోర అండి. ఈ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఈ పులిహోర కోసం కాస్త పుల్లగా ఉన్న మీడియం సైజ్ 2 మామిడికాయలను తీసుకోవాలండి. దీంట్లో ఇంకా టెంకు స్టార్ట్ అవ్వలేదండి, అందుకే మధ్యలోకి కట్ చేసుకొని ఈ మామిడికాయలో ఉన్న జీడు మొత్తం తీసేసి ముక్కల్ని శుభ్రంగా కడిగి రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా ముక్కలను రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కొబ్బరి తురిమేదాంతో ఈ మామిడికాయ ముక్కలను నీట్గా తురుముకోవాలండి. ఒకవేళ మనకి మామిడికాయ పైన ఉన్న లేయరు నచ్చకపోతే ఆ లేయర్ని కూడా రిమూవ్ చేసుకొని మనం ఇలా తురుముకోవచ్చు. ఇలా మనకి కావలసినంత మామిడికాయ తురుమును రెడీ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి బాగా వేడి వేడిగా ఉన్న అన్నాన్ని ఒక లేయర్ వేసుకోవాలి. ఈ లేయర్ పైన లైట్గా మామిడికాయ తురుమును వేసుకోవాలండి. ఈ మామిడికాయ తురుము వేసుకున్న తర్వాత ఇంకొక లేయరు అన్నం వేసుకోవాలి. అన్నం బాగా వేడి మీద ఉండాలండి. అలా వేడి మీద ఉంటేనే మనం తురుముకుని అన్నంలో పెట్టుకున్న ఈ మామిడికాయ తురుమంతా బాగా మగ్గిపోతుంది. ఇలా సెకండ్ లేయర్ వేసుకున్నప్పుడు అన్నం కాస్త ఎక్కువగా వేసుకోవాలండి. మనం ఫస్ట్ లేయర్ కింద వేసుకున్న మామిడికాయ తురుమంతా నీట్గా కవర్ అయ్యే విధంగా కవర్ చేసుకుని ఇప్పుడు సెకండ్ లేయర్కి మామిడికాయ తురుము కాస్త ఎక్కువగా వేసుకోవచ్చండి. ఇప్పుడు అన్నం ఎక్కువ మందం వచ్చింది కదండి, హీట్ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం సెకండ్ లేయర్ వేసుకునేటప్పుడు మామిడికాయ తురుము కాస్త ఎక్కువగా వేసుకొని ఇలా పైన మరొకసారి అన్నాన్ని వేసుకోవాలండి. ఇలా మనం చేసుకునే అన్నం మనం తురుముకున్న మామిడికాయ తురుముని బట్టి ఎన్ని లేయర్లు అవుతాయో అన్ని లేయర్లు వేసుకొని అన్నం మొత్తం నీట్గా మామిడికాయ తురుము పైన కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత ఈ గిన్నె పైన ఒక ప్లేట్ పెట్టి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేయాలండి. 10 నిమిషాలకి మామిడికాయ తురుము మగ్గిపోతుంది. పోపు కోసం కడాయిలో ఆయిల్ పెట్టుకొని శనగపప్పు, మినపప్పు, శనక్కాయ విత్తనాలు, జీలకర్ర, ఆవాలు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత కాస్త కరివేపాకు వేసుకొని మన టేస్ట్కి సరిపడా పచ్చి కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను యూస్ చేసే పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం లేవు, అందుకే కాస్త ఎక్కువగా వేసుకున్నాను. పచ్చి కారాన్ని బాగా కలుపుకొని పచ్చి కారంలోకి పసుపు వేసుకొని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. పచ్చి కారం బాగా వేగి మంచి రంగు సువాసన వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పోపు కూడా రెడీ అయిపోయిందండి. 10 నిమిషాల తర్వాత మనం అన్నం మధ్యలో పెట్టిన ఈ మామిడికాయ తురుము కూడా బాగా మగ్గిపోయి ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, తురుము మొత్తం ఎంత నీట్గా మగ్గిపోయి అన్నంలోకి కలిసిపోయిందో. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పులిహోర పోపును కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకుందామండి. మనం ఈ పులిహోర కోసం అన్నం చేసుకుంటున్నప్పుడు కాస్త మెత్తగానే అన్నం వండుకోవాలి. మనం పుల్లటి మామిడికాయ తురుము అన్నం మధ్యలో పెడతాం కదండి, ఆ పులుపుకి అన్నం కాస్త టైట్ అవుతుంది.
మనం అన్నం వండుకుంటున్నప్పుడే పలుగ్గా ఉంచుకుంటే ఈ పులుపు మామిడికాయ పెట్టినప్పుడు అన్నం ఇంకా పలుగ్గా తయారవుతుందండి. తినడానికి అంత టేస్టీగా ఉండదు. అందుకే అన్నం కాస్త మెత్తగా వండుకోవాలి. ఇలా పోపు మొత్తం నీట్గా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఈ మామిడికాయ దమ్ పులిహోర రెడీ అండి. నేను చేసిన ఈ క్వాంటిటీ 5 నుంచి 6 మంది వరకు సరిపోతుంది. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.